ప్రజా పాలన విజయోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మరి ప్రజల నాయకుడు 108 ప్రతిపక్షంలో ఉంటే దాన్ని మించి అధికారంలో ఉంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తూ ఈ ప్రాంత అభివృద్ధి కోసం కష్టపడుతున్నటువంటి సోదరుడు 30 ఏళ్ల రాజకీయం తర్వాత మరి వారు ఎమ్మెల్యేగా అయ్యి ఆయన తపనంతా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి ప్రజా నాయకుడు మన సత్యన్న గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, డిపిఓ, సిఇఓ, ఇతర అధికారులు, market committee chairman, vice chairman, ఇతర మరి మా మహిళా సోదరిమణులు, యువకులు, నాయకులు, గన్పూర్ ప్రజలు, పోలీస్ అధికారులు, పత్రికా మీడియా శుభ సందర్భంగా కూడా ఈ సభ నిర్వహించుకోవడం మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే రాజ్యాంగం లేకుంటే ఈ భారతీయులకు ఎవరికి కూడా ఎలాంటి హక్కు లేదు. ప్రశ్నించే హక్కు లేకుండా పోయేది, జీవించే హక్కు లేకుండా పోయేది. మరి సెక్యులరిజం అనేటువంటి పదం కూడా, అందరం సమానమైనటువంటి పదం కూడా లేకుండా పోయేది. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు రాజ్యాంగాన్ని రచిస్తే దాన్ని ఆమోదింపజేయించినటువంటి మహనీయుడు ఈనాటి మన రాహుల్ గాంధీ మునితాత, ఇందిరమ్మ తండ్రి నెహ్రూ గారు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అప్పటి నుంచి ఇప్పటికీ వాళ్ళ కుటుంబం ఎప్పుడూ కూడా ప్రజల యొక్క సంస్కరణలు, భూములు పంచాలి, ఇండ్లు ఇవ్వాలి, సమానత్వం రావాలి, రిజర్వేషన్లు ఉండాలి. ఇప్పుడు మరి మనమెంతో మనకంత, ఒక కుటుంబంలో 5 కుటుంబ సభ్యులు ఉంటే ఒక రేషన్ కింద 5 కిలోల బియ్యం ఇస్తే సరిపోదు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వాలని ఎట్లయితే ఉందో ఆ రకంగా అభివృద్ధి ఫలాలు కూడా ప్రతి ఇంటికి చేర్చాలన్నటువంటి తపనతోటి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు, అక్కడ రాహుల్ గాంధీ గారు కష్టపడుతున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు. అందుకనే మా మహిళా సోదరి మనులను ముఖ్యంగా ఆ రోజు వైఎస్ఆర్ గారు పావులా వడ్డీ ఇచ్చి లక్షాధికారులను చేయాలని మరి మహిళా సంఘాలను ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఎలాంటి వడ్డీ లేకుండా మహిళా సంఘాలకే బస్సులు, మహిళా సంఘాలకే కరెంటు ఉత్పత్తి సోలార్ ద్వారా, మహిళా సంఘాలకు మరి బట్టలు కుట్టేటువంటి పని, మహిళా క్యాంటీన్లు, మహిళలకు మరి పౌల్ట్రీ ఫార్మ్స్ కావచ్చు, మహిళలకు మరి గేదెల పెంపకం కావచ్చు, మీకు ఎట్లా వీలైతే అట్లా. మరి ఈరోజు 17 రకాల వ్యాపారాలు, 17తో పాటు ఇప్పుడు ఇంకా 2 గుర్తించడం 19 రకాల వ్యాపారాలను ఇవ్వడం జరుగుతుంది. ఏ ఇంట్లో అయితే మహిళలు సంతోషంగా ఉంటారో ఆ కుటుంబం సంతోషంగా ఉంటది. ఆ కుటుంబం సంతోషంగా ఉంటే ఆ ఊరు, ఆ ప్రాంతం సంతోషంగా ఉంటది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్నారు, ఎక్కడైతే ఏ సమాజం అయితే మహిళలు అభివృద్ధి పదంలో ముందుకు వస్తారో ఆ సమాజం అభివృద్ధి చెందినట్టు అని. కాబట్టి అందుకనే మహిళల కోసం ప్రత్యేకంగా స్కీమ్స్ తీసుకురావడం జరుగుతుంది. రేపు 9వ తారీఖు నాడు సోనియమ్మ బర్త్డే సందర్భంగా మన ఊళ్ళల్లో మహిళలు ఏమేమైతే గ్రూపులు పెట్టుకొని షాపులు ఉన్నాయో వాటిని మీరు హైదరాబాద్ లో కూడా అమ్ముకునే విధంగా మరి శిల్పకళ వేదికగా మీకు షాప్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది, మనం తయారు చేసిన అక్కడ కూడా అమ్ముకునేటట్టుగా. కాబట్టి ఈరోజు మహిళలకు కానీ, రైతులకు కానీ, యువకులకు కానీ ఆలోచించండి. గత ప్రభుత్వంలో ఇంటికో ఉద్యోగం అన్నారు, ఊరికొక ఉద్యోగం కూడా రాలే. మరి మనం వచ్చిన సంవత్సరం లోపే 53,000 మందికి ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వంది, సీఎం రేవంత్ రెడ్డిది. నేను ఇందాక ఇంచెర్లలో మీటింగ్ పెట్టినాం, ప్రతిజ్ఞ చేసినాం, అడిగితే ఆ ఊర్లో 9 మందికి వచ్చినాయట ఉద్యోగాలు ఈ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత. అట్లా పిల్లలందరూ కూడా ఉద్యోగాలు, రైతులు కూడా వాళ్ళు రుణమాఫీ చేసింది 1,00,000 కూడా కాదు, అది 4 ఏళ్ళు చేసిర్రు, 10 ఏళ్ళు చేసిర్రు, అది వడ్డీగా సరిపోయింది. కానీ ఈరోజు మనం 2 లక్షలు రూపాయలతో 18,000 కోట్ల రూపాయలను 25 రోజులలో మాఫీ చేసినాం. ఇంకా కొన్ని ఉన్నాయి, ఏంటంటే వాళ్ళు కొన్ని రెన్యువల్ చేయలే, దాంతో కూడా ఈ లెక్కలలోకి వస్తలేదు. దాన్ని మేము సత్యనారాయణ లాంటి వాళ్ళం అందరం ఏ రైతులైతే పాపం భారంలో ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మాఫీ చేయాలని చెప్పడం జరిగింది. అది కూడా 10,000 కోట్లు తొందరలోనే మాఫీ చేస్తా అని కూడా సీఎం గారు ఒప్పుకోవడం జరిగింది. అదే విధంగా మహిళలకు బస్సు పెడితే తిడుతున్నారు, బస్సు పెట్టాలా వద్దా? బస్సు ఎక్కేవరక పేదింటి బిడ్డలే కదా దాదాపుగా ప్రతి ఇంట్లో ఒక ఆడ కూతురు ఏదో ఒక పని మీద బయటకు వస్తారా రాదా? ఇప్పుడు సడన్ గా ఇక్కడ ఉన్నారు, మీకు ఒక ఫోన్ వచ్చింది, హైదరాబాద్ నుంచో హన్మకొండ నుంచో bhupalapally నుంచో, బిడ్డనో చుట్టపోలో ఎవరో చనిపోయారో లేదో ఆపదలో ఉన్నారు, ఏం లేకున్నా కూడా చక్కన బస్సు ఎక్కిపోయి ఆడ కష్టం మీద తెలుసుకొని మళ్ళీ రావచ్చు. కానీ ఈరోజు బస్సు ఎందుకయ్యా అంటారు. అరే బస్సు ఎక్కి పేదోళ్ళు, పేదింటి బిడ్డలు, ఇవాళ ఒక్క ఇల్లు లేకుండా చెట్టు కింద ఉన్నా కూడా మీకు కరెంటు ఫ్రీగా ఉండాలని ఈ స్కీమ్స్ అన్ని కూడా డైరెక్ట్ గా పేదలకు లాభం జరగాలని సీఎం గారు, సోనియమ్మ గారు, రేవంత్ మన రాహుల్ గాంధీ గారు పెట్టడం జరిగింది. అట్లనే గతంలో 500 పింఛనుండే congress ఉన్నప్పుడు పెట్టినాం. చిన్న గల్లీ రోడ్ అయినా కూడా ఘనంగా సక్సెస్ అయి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి ఈ గల్లీ నుంచి విజయభేరి మోగించినాం. మేమిద్దరం ఎమ్మెల్యేలమైనాం, రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ వచ్చింది. కాబట్టి మీకు ఇంకా కొన్ని ఇచ్చినటువంటి వాగ్దానాలు, పింఛన్ పెంపకం కానీ, మహిళలకు 2000 కానీ, రైతు భరోసా కానీ తొందరలోనే అవన్నీ కూడా ఇస్తాం. ఏ మాట కూడా తప్పం. ఇచ్చిన మాట కట్టుబడి ఉండేదే congress పార్టీ, congress ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.